Jharasangam mandal, Pyalaram, Kamkol Bazar వచ్చినావు. రాజుభాయ్, ఏం చెప్పినావు? 2,50,000, 2,50,000, 2,50,000. పండ్లు ఎక్ బార్ బతావ్. ఆరు ఆరు ఉన్నాయి. మాణిక్యాలు, మాణిక్యాలు లేవు. సరే సరే. అవి ఏం రేటు? ఇక్కడ రా, విడిచిపెట్టు అవి. ఇక్కడ రా. ఇవి ఏం చెప్పినావు జత? 1.60. ఇది ఒకటి 1,10,000.
2000 తీసుకున్నాడు పాదాలకు. అడిగాడు, 500 500.
ఏం పేరు? ఏం పేరు నీ పేరు? నగేష్. ఎంత చెప్పినావు? 1.30, 1.30, 1,30,000, 1,30,000. ఎవరు మీది? మల్రెడ్డిగూడెం మండల్, నవపేట్, మోమిన్పేట్, వికారాబాద్ డిస్టిక్, తెలంగాణ. ఇవి జత? జత రేట్?
1.40.
1.40, 1,40,000, 1,40,000. ఇది ఒకటి
అది అమ్మింది.
అమ్మింది. ఎంత కమ్మవచ్చు?
నాకు చెప్పించేనన్నా సరే మరి.
ఇవి కాదా? ఇవేనా?
నాలుగే పెట్టు.
నాలుగేనా? తీసుకొని రా బయటికి, తీసుకురా బయటికి.
అది పోయింది, అమ్మే పోయినా.
అమ్మింది ఎందుకు? అమ్మేటిది ఉంటే చెప్పు. ఎవరిది? వస్తున్నా. నంబర్ చెప్పు.
96 96 52 71 60 60 87.
96 52 71 60 87. సరే మరి.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.